అక్కడ సర్వే చేసేదానికి కూడా ఇబ్బంది, అంటే అక్కడ ఉండే ఆ సర్కమ్స్టాన్సెస్ అలా ఉంటాయి కాబట్టి. మిగతా మనలాంటి డెవలప్మెంటెడ్ స్టేట్స్లో, సౌత్ ఇండియన్ స్టేట్స్లో కూడా మనం ముందుగా ఈ ప్రోగ్రామ్ని మనమే ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆ ఇచ్చిన గ్రాంట్లో ఎంతో కొంత మీరు కానీ ఉపయోగపెట్టుకోగలిగితే మార్చి కల్లా ఈ ప్రోగ్రాము మళ్ళీ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి వెళ్తుంది. మనకి ఈ ప్రోగ్రాంలో దరిదాపు మూడు వందల కోట్ల రూపాయలు గ్రాంట్ ఇచ్చారు ఈ సంవత్సరానికి. అది మార్చి టూ థౌజండ్ సిక్స్కి అయిపోద్ది. కాబట్టి మనం అందరం కూడా ఈ ఫండ్ని ఉపయోగించుకుంటే, లాస్ట్ టైం కూడా అదే జరిగింది. స్వచ్ఛతా ఉద్యమ యోజనలో మనకి చాలా అమౌంట్ ఇచ్చారు, కానీ సరైనటువంటి అవగాహన, గైడెన్స్ లేకపోవటం వల్ల కొన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్స్ మాత్రమే ఆ ఆ ప్రోగ్రామ్ని సద్వినియోగం చేసుకున్నాయి. దాంట్లో మన అదృష్టం ఏంటంటే మన మున్సిపల్ కార్పొరేషన్లో మనం బాగా దాన్ని గెయిన్ చేసుకున్నాం. దరిదాపు ఒక ఇరవై కోట్ల రూపాయలు వెహికల్స్ తీసుకున్నాం దాంట్లో. సో ఈ ఈ ప్రోగ్రాంలో ఇంకా కూడా ఫండ్ వెనక్కి వెళ్ళిపోయింది అనమాట, సరిగా యూటిలైజ్ చేసుకోలేక. కాబట్టి ఈసారి మనకి కేటాయించినటువంటి నమస్తే ప్రోగ్రాంలో మన మున్సిపాలిటీకి సంబంధించిన వెహికల్స్ ఏమన్నా కావాలన్నా, ఆ వెహికల్స్ సంబంధించిన రిక్వైర్మెంట్ ఏదన్నా ఉన్నా కూడా మాకు తెలియజేస్తే ఆ వెహికల్స్ ని మీకు సంబంధించినటువంటి బెనిఫిషియర్స్ కి తీస్తాం. వాటిని మీరు మున్సిపాలిటీ డెవలప్మెంట్ లో ఉపయోగపెట్టుకొని వాళ్ళకి ఏదో మనకి ఆ ఈఎంఐలు వాళ్ళకి సంబంధించిన ఏదన్నా వెసులుబాటు కల్పించే విధంగా చేయగలిగితే మనం కూడా ఈ యొక్క ఎస్సీవై ప్రోగ్రామ్ ని నమస్తేలో వెహికల్స్ తీసుకునే ప్రొవిషన్ ని కల్పించుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా కమిషనర్ గారికి నేను విన్నవించేది ఏంటంటే, మనకేదన్నా రిక్వైర్మెంట్ ఉంటే ఆ రిక్వైర్మెంట్ ప్రకారం బెనిఫిషియర్స్ మేము ఐడెంటిఫై చేస్తాం. మీరే మీకు ఏం వెహికల్స్ కావాలనేది మీరు ఒక లెటర్ ద్వారా మాకు తెలియజేస్తే దాని మీద మేము ఫైట్ చేసి మనకు కావాల్సినటువంటి వెహికల్స్ని తీసుకువచ్చి కొంత మీరు చేసేటటువంటి ఈ ప్రోగ్రాంలో మా సహాయం కూడా చేస్తామనేది మేము ఈ సభాముఖంగా మీ అందరికీ సార్ సార్కి విన్నవిస్తున్నాను. ఎందుకంటే మనకు ఆ వెసులుబాటు ఉంది కాబట్టి మేము చేయగలం, అది లేకపోతే మనం కూడా ఏం చేసేటానికి ప్రొవిజన్ లేదు. ఇప్పుడు మనం ఎంతైనా కూడా వెహికల్స్ తీసిచ్చేదానికి గవర్నమెంట్కు మనకి యాక్సెస్ ఉంది కాబట్టి దాన్ని మేము మీరు ఏ విధంగా చెప్పగలిగితే దాన్ని మేము మీరు చెప్పినటువంటి ఇదికి తూచా తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి నేను సార్కి విన్నవిస్తున్నాను. నెక్స్ట్ ఈ ప్రోగ్రాంలో వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా అందరికీ సమానంగానే ఉంటాయి. దీంట్లో సబ్సిడీలు కాడి నుంచి మీకు వచ్చే బెనిఫిట్స్ కాడి నుంచి అన్నీ కూడా దీంట్లో ఎలాంటి వేరియేషన్స్ ఉండవు, ఈక్వల్గా యూనిఫామ్గా ఉంటాయి. అంటే ఒక కులానికి ఇట్టా ఒక మతానికి ఇట్టా అట్టే ఉండదు, అంతా యూనిఫామ్ రేషియోలోనే వస్తాయి ఇవన్నీ కూడా. దీన్ని కూడా అందరూ గుర్తుపెట్టుకొని ఈ ప్రోగ్రామ్ని చక్కగా వినియోగించుకుంటారని, దీనికి సంబంధించిన ఇంకా ఏదైనా ఫర్దర్ డౌట్స్ ఏమైనా ఉంటే మా కోఆర్డినేటర్.
సహకరించండి. మీ ద్వారా ఎంతో మందికి ఈ ప్రోగ్రాం ద్వారా మంచి అవకాశాలు, మంచి ఫలితాలు పొందుతాయి. అది కూడా మిమ్మల్ని అందరికీ నేను మొత్తం కవర్ చేశాను ఆ రెండు విషయాలు.
పర్వ పర్వాలేదు. ఇప్పుడు సారు చాలా చక్కగా కోఆర్డినేటర్ గారు సారు ప్రోగ్రామ్ ఉంది. ఒక పార్టు స్వచ్ఛ భారత్ మిషన్ మరియు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో ఒక భాగం ఇది. దీనివల్ల ఈ వృత్తి చేసే వాళ్ళకి, ఈ ర్యాట్ పిక్కర్స్కి సంబంధించి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగైన దారిలో పడాలని చెప్పి మీకోసమే ఈ స్కీమ్ పెట్టారు. దీంట్లో ఆర్పీలు కూడా పూర్తి సహారం అందించాలి. వర్కర్స్కి కొంచెం నాలెడ్జ్ తక్కువ ఉంటుంది పాపం వాళ్ళకి, వేరే వాళ్ళని గైడ్ చేసి ఈ స్కీమ్లో ప్రతి ఒక్కరు ఎంటర్ అవ్వాలి, ఎన్రోల్ అవ్వాలి. ఈ స్కీమ్కి సంబంధించిన బెనిఫిట్స్ వాళ్ళు వాళ్ళ కుటుంబాలుకి అందాలి. అప్పుడే ఈ స్కీమ్ వల్ల బాధ్యత పెరగద్ది. కాబట్టి మన వర్కర్లని మీరు తేలిగ్గా వదిలేయబాకండి. వాళ్ళకి తెలీదు, ఒకటి నాలుగు సార్లు చెప్పి ఈ స్కీమ్లో నమస్తే స్కీమ్లో ఎంటర్ అయ్యి దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది, ఆంధ్రాలో భాగంగా ఇద్దరు కూడా కలిసి కోఆర్డినేట్ చేసుకున్న స్కీమ్ ఇది. మన గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన ప్రధానమంత్రి మోడీ గారు కలిసి ఈ ఈ స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఇందాక సార్ చెప్పినట్టు కులంతో సంబంధం లేదు, ర్యాట్ పిక్కర్స్ని ఐడెంటిఫై చేయడం, వాళ్ళని స్కీమ్లోకి ఎన్రోల్ చేయడం, నమస్తే ప్రోగ్రాంలోకి వాళ్ళకి బెనిఫిట్స్ చూపించడం, ఇదే పూర్తి స్కీమ్ యూటిలైజ్ మొత్తం ఇదే. కాబట్టి కూడా సార్ చెప్పిన విధంగా చాలా చక్కగా వివరించారు, చాలా అర్థమయ్యే భాషలో చాలా ఈజీగా చెప్పారు. ఒకవేళ డౌట్ ఉంటే సార్ నంబర్ తీసుకోండి, ఒకటి రెండు సార్లు అడగండి, క్లారిఫై చేసుకొని ఈ స్కీమ్ని యొక్క ఎవరు కూడా నెగ్లిజెన్స్ చేయబాకండి. ఈ స్కీమ్ వల్ల చాలా బెనిఫిట్స్ సార్ చెప్పారు. అవన్నీ బెనిఫిట్స్ కూడా మీకు ఏదైనా కూడా నెగ్లెక్ట్ చేయకుండా ఆ స్కీమ్లో ఎంటర్ అవ్వండి. అనుకోని ప్రమాదమో అనుకోని వ్యాధులు వచ్చినప్పుడు ఇవన్నీ మనల్ని కాపాడతాయి. ఏది కూడా నెగ్లెక్ట్. అందుకే మీకు యాక్సిస్ బ్యాంక్ కూడా తెప్పించాం శాలరీ అకౌంట్, దానివల్ల ఎంతో బెనిఫిట్ ఉంది. ఇరవై లక్షలు ఇస్తుంది అంట యాక్సిడెంట్ అయితే. ఇరవై లక్షలు అంటే చిన్న అమౌంట్ కాదు. అదే ఇరవై లక్షలకి నువ్వు ఇన్సూరెన్స్ చేయాలంటే కనీసం సంవత్సరానికి యాభై వేలు కట్టాలి, యాభై వేలు కట్టాలి. నీకు ఫ్రీగా ఇస్తుంది బ్యాంక్. ఇట్లాంటి ఫెసిలిటీస్ మన గౌరవ మంత్రి గారు, గౌరవ ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ చర్చించుకొని, చీఫ్ మినిస్టర్ గారు చర్చించుకొని ఈ మున్సిపల్ వర్కర్స్కి ఏదైనా న్యాయం చేయాలని చెప్పి ఇలాంటి స్కీమ్స్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ నమస్తే ప్రోగ్రాం కూడా, ఈ నమస్తే ప్రోగ్రామ్ని నెగ్లెక్ట్ చేయవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్లోకి ఎన్రోల్ అయ్యి ఎన్రోల్ అయ్యాల్సిన బాధ్యత మెప్మా సిబ్బంది పూర్తిగా వహించాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలో నమస్తే ప్రోగ్రాం గురించి ఆఫీసర్లు వచ్చి వివరించడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు ఆదేశాల మేరకు ఈ నమస్తే ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ ప్రోగ్రాంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే శానిటేషన్ వర్క్లో పనిచేసేటటువంటి ప్రతి ఒక్కరికి ఒక గుర్తింపు కార్డు ఇస్తారు. ఆ గుర్తింపు కార్డులో మీ ఆధార్ కార్డు, దానికి మీ ఫోన్ నెంబరు ఇస్తే ఒక ఓటీపీ వస్తుంది. అది ఆఫీసర్లు మీ ఇంటికే వస్తారు. ఆ ఓటీపీ వాళ్ళు చెప్పారంటే మీకు ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డు వల్ల మీకు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇవి ఈ అవకాశాన్ని మన బుచ్చి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మా ఆర్పీలు, మెప్మాలో ఉన్నటువంటి ఆర్పీలు వాళ్ళ వద్దకు వెళ్ళి మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇరవై వార్డుల్లో ప్రతి వార్డుకి ఒక ఆర్పీ ఉన్నారు కదా, వాళ్ళంతా వెళ్ళి వాళ్ళకి వివరంగా చెప్పండి. వాళ్ళకి చాలా వరకు తెలియదు తెలియదు కాబట్టి మనం దగ్గరుండి వాళ్ళకి చెప్పి ఆ కార్డు వాళ్ళకి అందేలా చేయండి, ఓకేనా? దీనివల్ల పిల్లలు ఈ కార్డు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. పిల్లల చదువుకు సంబంధించి స్కాలర్షిప్ కూడా వస్తుంది. చాలా రకాలుగా అన్ని విధాలుగా మీకు ఉపయోగం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. మీకు తెలియదు కదా, వాళ్ళే మీ దగ్గరకు వచ్చి చెప్తారు. ఆర్పీలు ఉన్నారు కదా, ప్రతి వార్డుకు వస్తారు, చెప్పి చేయించుకోండి. ఇది చాలా మంచి ప్రోగ్రాము. గవర్నమెంటు మిమ్మల్ని అందరినీ దృష్టిలో ఉంచుకొని మీకు ఏదో ఒక రకంగా ఉపయోగపడ సహాయం చేయాలి అని ముందుకు వచ్చే కాబట్టి మీ అందరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ ఆఫీసర్లు కూడా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ నందు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి నమస్తే ప్రోగ్రాము నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ప్రవేశపెట్టారు. దీంట్లో ఈ వేస్ట్ పిక్కర్ కాంపోనెంట్ కింద వర్క్ చేసేటటువంటి అన్ని రకాలైనటువంటి కమ్యూనిటీస్ని ఈ యొక్క నమస్తే ప్రోగ్రాంలో ప్రొఫైలింగ్ చేసి వాళ్ళ గవర్న గవర్నమెంట్ తరపు నుంచి వచ్చే ఫలితాలన్నింటినీ ఈ వల్నరబుల్ కమ్యూనిటీస్కి అన్నీ అందించాలనేది ఈ ప్రోగ్రాం యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశం. ఈ ప్రోగ్రాంలో ఇంతవరకు ఇండిపెండెన్స్ డే వచ్చిన కాడి నుంచి వీళ్ళకి ఈ వేస్ట్ పిక్కర్కి ఐడెంటిఫికేషన్ కార్డ్స్ లేవు. ఆ కార్డ్స్ని ఈ ప్రోగ్రాం ద్వారా చెల్లిస్తున్నాం. అలాగే వాళ్ళకి ఈ ప్రోగ్రాంలో నమోదైన ప్రతి కుటుంబానికి ఐదు లక్షల వరకు ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద ఆయుష్మాన్ భారత్లో ఆరోగ్య బీమా ఉంటుంది, వెహికల్ ఫెసిలిటీ ఉంటుంది. వీళ్ళకి చిన్న చిన్న గ్రూపులుగా ఫామ్ అయితే బ్యాంక్ లింకేజ్ ఇస్తూ వాళ్ళకి సబ్సిడీ కింద ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ వెహికల్స్ తీసుకున్నటువంటి వ్యక్తులకి ప్రధానమంత్రి స్వచ్ఛత ఉద్యమ యోజన కింద ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు వెహికల్స్ తీసుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వేస్ట్ పిక్కర్స్కి సంబంధించిన సభ్యులందరూ ఈ ప్రోగ్రామ్ని చక్కగా సద్వినియోగం చేసుకొని ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయ్యేదానికి వాళ్ళకి ఆధార్ కార్డు ఉంటే చాలు. ఆ ఆధార్ కార్డుకి ఏదో ఒక మొబైల్ నంబర్ లింక్ అయి ఉండాలి. ఏదో ఒక బ్యాంకులో వాళ్ళకి అకౌంట్ నెంబరు కలిగి ఉంటే ఈ రెండే మాత్రమే వాళ్ళకి ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యేదానికి అర్హతలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వేస్ట్ పిక్కర్ కాంపోనెంట్ కింద వర్క్ చేసేటటువంటి కమ్యూనిటీస్ అన్నీ కూడా ఈ ప్రోగ్రామ్ సద్వినియోగం చేసుకుంటారని, ఈ ప్రోగ్రాంలో వచ్చేటటువంటి ఫలితాలన్నీ పొందుతారని ఆశిస్తూ ఈ ప్రోగ్రామ్ని నిర్వహించారు.